ఫ్రెండ్స్ అందరికీ good morning, have a nice day. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని దేవుని ఎల్లప్పుడూ కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, ఈ వీడియో సండే వీడియో అన్నమాట. ఇప్పుడు నేను ఫ్రైడే రోజు అప్లోడ్ చేస్తున్నాను, పోస్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ ఏంటంటే, ఒకే ఒక షార్ట్ వీడియోకి టూ డేస్లో అయితే నేను నాకు సబ్స్క్రైబర్స్ పెరిగారు, వ్యూస్ పెరిగారు, లైక్స్ కూడా వచ్చాయి ఆ షార్ట్ వీడియోకి. నేనైతే ఈ షార్ట్ వీడియో ఎవరిని ఉద్దేశించి అయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేయలేదు. మసాలాలు తింటే స్వెట్ వస్తుందని మాకు మాకైతే మసాలాలు తినడం అయితే అలవాట్లేదు. ఎక్కువ శాతం మసాలాలు తినము. మసాలా ఫుడ్ తిన్నప్పుడు స్వెట్ వచ్చినప్పుడు మసాలా ఫుడ్ ఫుడ్ అయితే తినడం ఆపేయాలని అయితే ఆ సార్ అయితే చెప్పిండు. ఆ వీడియో మా పెద్ద అబ్బాయి నాకు నాకు పంపిండు, మమ్మీ స్టేటస్ పెట్టుకో, వాట్స్ వాట్సాప్ స్టేటస్ పెట్టుకో అని పంపిండు. వాట్సాప్ వాట్సాప్ స్టేటస్ పెట్టిన తర్వాత కూడా నేను యూట్యూబ్లో ఒకసారి పెడదాం, యూజ్ అయ్యే వారికి అయితే కొంచెం యూజ్ అవుతుంది కదా, మనం కూడా మసాలాలు తక్కువ తింటాం కదా, మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు అన్నట్టుగా నేనైతే యూట్యూబ్లో అప్లోడ్ చేసిన షార్ట్ వీడియో. పెట్టిన క్షణం నుండి అయితే వ్యూస్ వచ్చినాయి, లైక్స్ వచ్చినాయి, సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్ కూడా చేసుకున్నారు. చేసుకున్నందుకు ధన్యవాదాలు. నాకు సొంతంగా వచ్చిన వంటలు అయితే నేనే చేస్తాను. నేను యూట్యూబ్లో కానీ ఎవరిని కానీ అడగకుండా అయితే నేను చేస్తాను. ఏదన్నా రాని వంట ఉంటే నేనైతే అమ్మని అడిగి తెలుసుకొని అయితే చేస్తాను. మంచి మంచి cooking videos, simple cooking videos అయితే చేసి పోస్ట్ పెడతాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. కేక్ కటింగ్ అయితే చేసాము సండే రోజు. మీకు అక్కగా, మీకు చెల్లిగా, మీకు ఒక బిడ్డగా నన్నైతే ఇంకా ముందు ముందుకు పంపించాలని, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వ్యూస్ రావాలి, సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. Bye bye. బోల్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to Sonu Chotu cookings and vlogs. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, తమ్నైల్ చూసారు కదా, తమ్నైల్ చూస్తే మీకే తెలుసు తెలిసింది కదా. వీడియో ఏంటంటే, ten months నుండి అయితే నేను కష్టపడుతున్నాను. Ten months నుండి మొన్నటి వరకు అయితే నాకు వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చింది సబ్స్క్రైబర్స్. ఓన్లీ టూ డేస్లో ఓన్లీ టూ డేస్లో two thousand five hundred subscribers అయితే అయ్యారు ఒక్క షార్ట్ వీడియోకి. ఆ short video millions two point five million అయితే షార్ట్ వీడియోకు వ్యూస్ అయితే వచ్చాయి.
Two point five million.
లైక్స్ కూడా thirty likes, thirty K, thirty thousand thirty thousand likes అయితే వచ్చాయి.
Thirty K. Likes.
ఒక్కటే ఒక షార్ట్ వీడియోకు ten months కష్టపడ్డ దానికైతే ఫలితం అయితే ఒక షార్ట్ వీడియోకు చూపించింది.
Subscribers.
Subscribers కూడా టూ డేస్లో టూ పాయింట్ ఫైవ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. Two point five K subscribers అయ్యారు. అందరికీ thank you so much subscribe చేసుకున్నందుకు, ఒక షార్ట్ వీడియో షార్ట్ వీడియోకు నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much.
आप कितने बोल
ఇప్పుడైతే సబ్స్క్రైబర్ చూడండి, ఫోర్ థౌజండ్ నైన్టీన్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much friends. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు పంపించండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్, పిల్లలతో షార్ట్ వీడియోస్, వ్లాగ్స్ అయితే చేస్తున్నాను. ఇంకా సపోర్ట్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఎస్, అయిపోయిందా?
ఎంతో థౌజండ్ కేక్ కటింగ్ చేపి చేద్దాం అనుకున్నాము, కానీ చూద్దాం రేపటి వరకు ఫైవ్ థౌజండ్ అవుతాయా అని అనుకున్నా.
ఇది కేక్ రేపు
ఈరోజు సండే కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా అని నేనైతే ఫోర్ థౌజండ్ అయిన తర్వాత కేక్ కట్ చేసిన.
రేపు రేపు ఉండవా?
Home made home made cake చేశాను ఇంట్లోనే. ఇప్పుడైతే మీ ముందే కేక్ కట్ చేస్తున్నాను friends.
Happy birthday to you.
Happy four K.
Happy four K
Happy two point five million.
అది పెరుగుతుంది పెరుగుతుంది నాకు సబ్స్క్రైబర్ పెరుగుతానే వస్తాను, కిందికి వస్తాను.
first cake అయితే మీకే, తినండి ఫ్రెండ్స్, మీకే ఫస్ట్ కేక్. ఇంకా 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 ముందుకు నన్ను నడిపించాలని కోరుకుంటున్నాను, మీ అక్కగా, మీ చెల్లిగా, మీ కూతురుగా. ఫ్రెండ్స్ తినండి.